హలో రాపిడో కెప్టెన్స్, ఈ వీడియోలో ముఖ్యంగా హెల్ప్ లైన్ సపోర్ట్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. సో ప్రతి ఒక్క కెప్టెన్స్కి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే కస్టమర్తో ఫేసింగ్ ఇష్యూ, సో యాప్లో ఇష్యూ వస్తుంది, నేను ఎర్నింగ్స్లో ఇష్యూ ఉన్నాయి. సో ఇలాంటి చాలా క్వైరీస్కి చాలా ఇబ్బంది పడుతున్నారు మన క్యాప్టెన్స్. సో అందులో భాగంగా కొన్నివి ఒక సెలెక్టెడ్ మెంబర్స్వి మోస్టెడ్గా మన రాపిడో కెప్టెన్స్ తిరుపతిలో వచ్చే ఆఫీస్లో అడిగే కొన్ని ప్రశ్నలకి నేను ఈరోజు క్లియర్గా ఆన్సర్ ఇస్తాను. సో ఆ సపోర్ట్ని ఎలా యూజ్ చేసుకోవాలో కూడా క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొబైల్లో హెల్ప్ లైన్ సపోర్ట్ ఎక్కడ ఉందో క్లియర్గా చూద్దాం. సో మీరు మొబైల్ తీసుకొని రాపిడో కెప్టెన్ యాప్ ఓపెన్ చేస్తే ఇందులో లెఫ్ట్ లెఫ్ట్ కార్నర్లో త్రీ బటన్స్ ఉంటాయి. క్లిక్ చేస్తే హెల్ప్ సపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో హెల్ప్ సపోర్ట్ అని క్లిక్ చేస్తే మనకి ఆల్రెడీ జనరల్ టాపిక్స్ అనేవి ఉంటాయి. సో ఆల్రెడీ నేనైతే కెప్టెన్గా ఉన్నప్పుడు ఎలా ఏవే క్వశ్చన్స్ ఉంటాయో అన్ని జనరల్ టాపిక్స్ వస్తాయి. సో ఇందులో మనం జస్ట్ నార్మల్గా ఎర్నింగ్స్ అనేది, సో చాలా మంది కెప్టెన్స్కి యూజ్ అయ్యే హెల్ప్ లైన్ సపోర్ట్ ఇది. చాలా మందికి డౌట్స్ ఉంటాయి, చాలా మందికి అమౌంట్ ఇష్యూస్ ఉంటాయి కస్టమర్తో ఇన్ ఫీల్డ్లో. సో వాళ్ళకి ఈ టాపిక్ చాలా యూజ్ అవుతుంది. సో ఈ టాపిక్లో ఎర్నింగ్స్ అనేది క్లిక్ చేస్తాను. సో క్లిక్ చేయగానే సో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ వచ్చాయి ఆల్రెడీ యూజ్ టాపిక్. ఇందులో నేను how can I transfer my earning to my bank account అనే ఆప్షన్స్ ఉన్నాయి. లెర్న్ అబౌట్ your earning అని ఉంది. I have a issue with order earning. So ఏదైతే నాకు ఆర్డర్లో ఎర్నింగ్లో అమౌంట్లో ఇష్యూ ఉంది, ఇందులో ఆప్షన్లో customer did not pay for any order so అనే ఆప్షన్ నేను క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ కాల్ సెంటర్లో మనకి డైరెక్ట్గా క్లియర్గా ముందే డిస్క్రిప్షన్ క్లియర్గా ఎందుకు ఈ ఇష్యూ వస్తే ఎలా రైజ్ చేసుకోవాలని క్లియర్గా డిస్క్రిప్షన్ ఒకటి ఇచ్చారండి. సో అప్పటికి మీకు అర్థం కాలేదు, సో వెంటనే కాల్ సపోర్ట్ క్లిక్ చేయండి. సో ఇలా కాల్ సెంటర్కి మీరు కాల్ కనెక్ట్ చేసుకొని కాల్ కనెక్ట్ చేసుకొని క్లియర్గా మీ క్వైరీ అనేది తెలుసుకోవచ్చు. సో ఇది పర్టికులర్గా ఏంటంటే మీరు తిరుపతి ఆఫీస్, లోకల్ ఆఫీస్ మీకు ఖచ్చితంగా, సో డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తామండి, ఆఫీస్ నెంబర్స్ ఖచ్చితంగా మీకు యూటిలైజ్ చేసుకోండి. At the first most thing, Sundays మేము అవైలబిలిటీ లేకపోయినప్పుడు మీరు ఇబ్బంది పడుతున్న ఛాన్సెస్ ఉన్నాయి చాలామంది. సో కాబట్టి ఈ హెల్ప్ లైన్ సెంటర్ ద్వారా మీరు ఎనీ టైం మీరు కాల్ చేసి కనుక్కొని క్లియర్గా మీ క్వైరీస్ అనేది క్లియర్ చేసుకోవచ్చు. Thank you, thank you Rapido.